సో తెలంగాణలో ఆసరా పెన్షన్లకు సంబంధించి మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరుగుతుంది. సో ఆగస్ట్ నుంచి aasara pension డబ్బులు పెంచి పంపిణీ చేస్తారన్నట్టుగా తెలుస్తుందన్నమాట. ఎందుకంటే ఆగస్టు కల్లా కొత్త బడ్జెట్ అయితే రాబోతుందని చెప్పేసి క్లియర్ అప్డేట్ అయితే రావడం జరిగింది. సో కొత్త బడ్జెట్లో ఆసరా పెన్షన్లకు గతంలో ఏదైతే చెప్పారో సాధారణ పెన్షన్లు 4000 రూపాయలు, అదేవిధంగా వికలాంగుల పెన్షన్లు 6000 రూపాయలు అయితే పెంచుతామని చెప్పారు కదా. సో వాటన్నింటినీ కూడా ఆగస్టులో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఆగస్ట్ నెలలో దీనికి సంబంధించి పెంచి aasara pension డబ్బులు అయితే పెంచి అయితే పంపిణీ చేస్తారని చెప్పేసి సో ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో గతంలో మనం చూసుకుంటే కేసీఆర్ గారు గతంలో సీఎంగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఈ ఆసరా పెన్షన్లు అయితే పెంచడం అయితే జరిగిందనమాట. కానీ ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వీటికి సంబంధించి సో పెంచుతామని చెప్పి ఇంకా పెంచలేదు. అయితే వీటిని ఆగస్ట్ నుంచి అయితే ఇచ్చేందుకు అయితే సన్నాహాలు అయితే చేస్తూ ఉన్నారు. సో ఇది మనకి ఆసరా పెన్షన్లకు సంబంధించి గుడ్ న్యూస్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.